హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ప్రస్తుతం టాలీవుడ్లో ఒక గందరగోళమైన విచిత్రమైన సిచ్యువేషన్స్ అన్నీ మనం రోజు రోజుకి చూస్తూనే ఉన్నాం. అది allu arjun గారి విషయం అవ్వచ్చు, మోహన్ బాబు గారి ఇంట ఆస్తి తగాదాలు అవ్వచ్చు, ఆ గతంలో చేసినటువంటి సమంత గారి పైన ఆ కమెంట్స్ అవ్వచ్చు. సో రాజకీయంగా రంగు పులుముకుంటుందా అంటే కాదని కూడా చెప్పలేము. ప్రస్తుతం టాలీవుడ్లో ఉన్న ఈ నేపథ్యంలో, ఈ పరిస్థితుల నేపథ్యంలో అయితే ఒక్కసారిగా ఈ టాలీవుడ్ అనేది ఆంధ్రాకి తరలిపోతుందా అంటే, ఎప్పటి నుంచో ఆంధ్ర ఆశతో ఉన్నటువంటి టాలీవుడ్ ఎప్పుడు వస్తుందా అన్న ఆ టైం ఇదే కరెక్ట్ టైం అని భావించి అలా పావులు కదుపుతుందా అన్న ఆ కోణంలో చూస్తే సో చాలా వరకు ప్రశ్నలు వినిపిస్తూనే ఉన్నాయి. సో దానికి సంబంధించి మనతో telangana యూత్ ప్రెసిడెంట్ ఇమ్మడి సతీష్ గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లా వివరాలు ఏంటో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. ప్రస్తుతం టాలీవుడ్లో ఒక గందరగోళమైన వాతావరణం, పెద్ద హీరోలు, పెద్ద పెద్ద హీరోలు, ఒకప్పుడు కలెక్షన్ కింగ్స్, పద్మశ్రీలు, నేషనల్ అవార్డ్స్ కొట్టిన పెద్ద పెద్ద హీరోలు, వాళ్ళకే ఇప్పుడు గూడు చెదురుతుందా అన్న అంశాల్లో మనం చూస్తున్న పరిస్థితులు అలా కనిపిస్తున్నాయి. తప్పు చేశారా లేదా, జరుగుతుందా లేదా అనేది తర్వాత విషయం, కోర్టులు నిర్ధారిస్తాయి. కానీ వాళ్ళలో అయితే ఒక అసంతృప్తి అయితే ఉన్నది అనేది వాస్తవం. ఇప్పుడు ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ఎప్పటి నుంచి టాలీవుడ్ని తీసుకొని రావాలి, మన దగ్గర దాన్ని ఏర్పాటు చేసుకుని తీసుకుపోవాలనుకున్నప్పుడు ఇది కరెక్ట్గా బాతుగుడ్డులాగా కనిపిస్తున్న ఈ సిచ్యువేషన్స్లో ఏమన్నా పావులు కదుపుతుందంటారా? అంటే తరలిపోతుంది ఆంధ్ర కంటే, మీరేమంటారు?
అంటే ఇక్కడ నుండి ఇండస్ట్రీ వెళ్ళిపోతుందని
టాలీవుడ్ స్లోగా మూవ్ అవుతుంది అన్న వార్తలు వినిపిస్తున్నాయి, ఆల్రెడీ స్టార్ట్ అయింది అన్నట్టుగా కూడా వింటున్నాం. అసలు వాస్తవం ఎంత?
ఇప్పుడు అక్కడ వాళ్ళకు అలాంటి ఫెసిలిటీస్ ఉంటే అలా ఉంటే ఎప్పుడో చేసి పెట్టుకుంటారు. అక్కడ ఏపీలో ఇలాంటి ఫెసిలిటీస్ ఉన్నా, హైదరాబాద్లో ఉన్నంత ఫెసిలిటీస్ నీకు ఏపీలో ఉంటే ఎప్పుడో అక్కడ వీళ్ళు అప్పుడే వెళ్ళిపోవాలి, గో బ్యాక్ ఆంధ్ర అన్నప్పుడు వెళ్ళిపోవాలి, telangana ఉద్యమం టైంలో వెళ్ళిపోవాలి. అక్కడ లేదు కాబట్టి ఇక్కడ ఉంటున్నారు వాళ్ళు, గత్యంతరం లేకనే ఉంటున్నారు. ఇప్పుడు పుష్ప సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఏడ మన భారతదేశంలో ఏడ లేని సరుకు మన దగ్గర ఉందప్ప, తిరుపతి ఏపీ తిరుపతిలో ఉంది, ఇక్కడ మన దగ్గర అలాంటి సరుకు ఉంది ఎర్రచందనం, రేటు మనం డిసైడ్ చేయాలి అంటారు కదా. ఇక్కడ అలాంటి ఫెసిలిటీ ఉంది కాబట్టి ఇక్కడ ఉంటున్నారు వాళ్ళు. ఏదో ఇక్కడ ప్రజలకు మా సేవలు అందియాలి, ఇక్కడ సినిమాలు తీసి అది అన్నట్టు వాళ్ళు
వర్కౌట్ అవుతుందంటారా? అంటే ఆంధ్రాలో అలాంటి ప్లేసెస్ లేవా? వాస్తవం చెప్పండి, హైదరాబాద్లో ఉండి సినిమాలు తీసిన మెజారిటీ ఆఫ్ the సినిమాలు ఆంధ్ర సైడ్ లొకేషన్స్లోనే ఉంటాయి.
తీసుకునండి. ఇప్పుడు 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 ఇండస్ట్రీ ఇండస్ట్రీ ఇప్పుడు ఇప్పుడు మీకు మా telangana యాస లాంగ్వేజ్ చెప్తా, మీకు మంచి బాగుంటుంది.
అంటే అంటే అక్కడ వాతావరణానికి సెట్ అవుదా ఇండస్ట్రీ?
వెనకటికి రేవంత్ రెడ్డి గారి సీఎం గారిని అడిగితే ఈ డైలాగ్ బాగా చెప్తాడు. వెనకటికి ఏం లాంటి అన్నాడట, నేను బిడ్డని ఇవ్వకపోతే నీకు పిల్ల దొరకపోవు అన్నాడట.
అంటే ఏమంటారు ఇప్పుడు?
అంటే నేను నీ నా బిడ్డ పుట్టింది కాబట్టి పిల్లని ఇచ్చినా, లేకపోతే నీ పిల్లే దొరకపోవు అన్నట్టు, నువ్వు లేకపోతే ఇక్కడ సినిమా నడయా? మీరు వీళ్ళందరూ వెళ్ళిపోయినా కూడా ఇక్కడ సినిమాలు telangana లో కూడా మంచి మంచి డైరెక్టర్ స్టార్ట్ అయ్యారు, మంచి మంచి హీరోలు స్టార్ట్ అయ్యారు, మంచి మంచి వ్యక్తులు స్టార్ట్ అయ్యారు. ఇక్కడ సినిమా పరిశ్రమ అంతా తెలుసు, అందరికీ తెలుసు. వాళ్ళు పోయినా కూడా ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కష్టం ఉంటుంది కావచ్చు. ఆ తర్వాత వాళ్ళకంటే ఇక అద్భుతమైన సినిమాలు చేసి మెజార్టీ ఇచ్చే మా బంపర్ బంపర్ సినిమాలు కొట్టే డైరెక్టర్లు ఉన్నారు.
అసలు సార్ ఒక్క ఒక్క ఒక పాయింట్ మీరు వాస్తవం మీకు ఇప్పుడు గుర్తు రావట్లేదో లేకపోతే మీరు హైదరాబాద్ telangana వాసిగా మాట్లాడుతున్నారో, నేను ఏం చెప్పకూడదు, మాట్లాడకూడదు కాబట్టి నేను పొజిషన్లో ఉన్నాను కాబట్టి క్వశ్చన్ అడగాలి.
దిల్ రాజు గారు ఉన్నారు. దిల్ రాజు గారు సమస్య వచ్చిందంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే
కానీ ఇప్పుడు చిరంజీవి గారు ఇండస్ట్రీ పెద్ద, మొగల్తూరు నుంచి వచ్చారు.
ఓకే
ప్రభాస్ గారు పాన్ ఇండియా స్టార్, మంచి హవా ఉన్నారు.
మరి వాళ్ళు ఎందుకు ఇక్కడ ఉంటారు, వాళ్ళు ఇక్కడ ఎందుకుంటున్నారు
చెప్తాను నేను క్వశ్చన్ అడుగుతా క్వశ్చన్ అడుగుతాను సార్ క్వశ్చన్ అడుగుతా.
చెప్పండి.
ప్రభాస్ గారు భీమవరం దగ్గర, భీమవరం సరౌండింగ్ ఏరియాస్ నుంచి వచ్చారు. నెక్స్ట్ రామారావు గారు గో ఆంధ్ర నుంచి వచ్చారు. అయితే వచ్చారు అని అనుకునేటప్పటికి ఇప్పుడు సెపరేట్ అయింది కాబట్టి వచ్చారు అని అనుకుంటున్నాం, అప్పుడు అంతా కలిసే కదా.
ఒకటే ఇప్పటికి కూడా నేను ఏమంటున్నా అంటే
ఇక్కడ స్థిరాస్తులు లేకపోతే ఇక్కడ సంపాదించుకున్నాయి.
నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ కూడా ఇప్పుడు ఉన్న హైదరాబాద్ కూడా నీ అమ్మ లాంటిదే కదా.
allu arjun గారు పాల్కొల్లు, allu arjun గారు పాల్కొల్లు.
నేను ఏమంటున్నా ఏమంటున్నా అంటే ఇప్పుడు ఇన్ని రోజులు ఇక్కడ ఉన్న జనాలను, ఇక్కడ ఉన్న జనాలతో అభినందనలు పొంది ఇక్కడ అంత కుటుంబంలో కలిసి ఉన్నాం కదా అందరం.
నా క్వశ్చన్ ఇప్పుడు వెళ్తుందా వెళ్తుందా I mean Andhra ఆంధ్రాలో
వెళ్తా అంటున్నావా? నేను అదే అంటున్నా. ఇప్పుడు వాళ్ళకు కూడా నేను ఏమంటున్నా అంటే వెళ్ళాలనిపిస్తే ఇక్కడ ఆపడం ఎవరు లేరు.
ఇప్పుడు అనుకుంటే వీళ్ళు అంత సాధించలేదు కూడా ఏం కాదు కదా.
ఎల్ ఎల్లా వెళ్ళా వెళ్ళాలనిపిస్తే ఇక్కడ ఆపడం ఎవరు లేరు అంటున్నా. వెళ్తే వెళ్ళవచ్చు, కాకపోతే ఎందుకంటే ఇది నీ కుటుంబం కాదు అని అనుకుంటే వెళ్ళవచ్చు.
ఎందుకంటే
ఇక్కడ కూడా నా మనుషులు నా వాళ్ళు ఇదంతా నాదే. ఈ రెండు రాష్ట్రాలు ఆంధ్ర telangana అనేది వేరు వేరు కాదు, రెండు ఒకటే, రాష్ట్ర ప్రజలు ఒకటే అనుకొని ఇక్కడ ఉంటే బాగుంటుంది అంటున్నా.
ఓకే
ఇప్పుడు చిన్న సమస్య జరగంగానే ఏదో విషయం జరగంగానే ఇక్కడ వెళ్ళిపోతామంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఈ అంటే తొక్కేసినట్ల నువ్వు మనుషులను చంపినా కూడా చిన్న అడుగుకుంటా ఏమనుకుంటా, అక్కడ కూడా సమస్య జరుగుతాయి కదా.
ఓకే
ఇక్కడ ఏంటి జరిగే సమస్య ఏంటిది? తొక్కేసలాట్లా రేవా జరిపింది కాబట్టి ఇంకోసారి అలాంటి ప్రాబ్లం జరగకుండా సమస్య కాకుండా దానికి కొన్ని నియమ నిబంధనలు పెడుతున్నారు, దాని గురించి నడుస్తుంది. అది సమస్య సాల్వ్ చేసుకోవాలి కానీ ఇక వీళ్ళతో నాకు వద్దు నేను వెళ్ళిపోతా. ఇప్పుడు ఇంట్లో తండ్రి ఉంటాడు, మళ్ళీ మన నుంచి మాత్రం నా తండ్రితో వదిలిపెట్టుకుని వెళ్ళి వెళ్ళి వెళ్ళిపోతామా? ఏదో చెప్పి సమాధానం చెప్పి ఇంకోసారి అట్లా కాదు ఇట్లా చెప్పుకుంటాం కదా
కానీ వరుసగా అందరూ వివాదాలు బాట పడుతూనే ఉన్నారు, పోలీస్ స్టేషన్కి రమ్మ రమ్మంటూనే ఉన్నారు. అంటే ఇది అందరూ అంటే పెద్ద హీరోలు, మోహన్ బాబు గారు ఎగ్జాంపుల్, పద్మశ్రీ, కలెక్షన్ కింగ్, డాక్టరు.
అందరంటే. ఊరికే ఊరికేనైతే ఇప్పుడు మోహన్ బాబు గారి విషయం అయితే ఊరికేనైతే
ఇప్పుడు allu arjun గారి వివాదం జరిగింది, కానీ ఇప్పుడు allu arjun గారి వివాదం జరగకపోతే దాదాపుగా వందేళ్ల చరిత్రలో రానటువంటి కలెక్షన్స్ ఇప్పుడు ఆయన కలెక్ట్ చేసి పెట్టారు. pushpa two అనేది ఇప్పుడు ప్రతి దానికి కూడా ఒక ల్యాండ్ మార్క్ అని చెప్పుకోవచ్చు, అది ఇంకా బీట్ చేస్తుంది. ఇప్పుడు ఆయన కూడా చాలా పెద్ద హీరో. ఇప్పుడు మరి తప్పు చేసినా చేయకపోయినా విషయం పక్కన పెడితే కల్కి కలెక్షన్స్ చూస్తే ప్రభాస్ గారు నెంబర్ వన్, అది కూడా బీట్ చేసింది.
నవీన్ గారు ఒకటి ఏదో చెప్తున్నా మీకు,
సో ఇంకా అలా చూసుకుంటూ పోతే వీళ్ళందరికీ కూడా ఇబ్బందులే కదా. ఒక ప్రభాస్ గారు పాపం ఇంకేం రాలేదు కాబట్టి ఏమైనా రావచ్చేమో ఫ్యూచర్లో.
నేను అదే చెప్తున్నా నవీన్ గారు. ఇప్పుడు ఏంటంటే సమస్య మీరు అన్నారు కదా, ఊరికే అరెస్ట్ చేయరు కదా ప్రభుత్వం, ఊరికనే ఒక మనిషి మీద నింద చేయదు కదా. మోహన్ బాబు గారు చెప్పారు అతని ఫ్యామిలీ విషయం కాబట్టి ఎవరు ఇన్వాల్వ్ కాలేదు. ఎప్పుడైతే జర్నలిస్ట్ మీద దాడి చేశాడో అప్పుడు పోలీసు వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు, వాళ్ళ ఫ్యామిలీ విషయం అది. ఇక్కడ ఊరికే సమస్య అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, మనము బయటకు వచ్చి నాలుగు అడుగులు బయట వేసి మనం ఇంకోళ్ళని ఇబ్బంది పెట్టినప్పుడు అవుతుంది కదా.
మన దగ్గర మనం ఉన్నప్పుడు ఇంతమంది ఉన్నారు ఇండస్ట్రీలో, మరి ఎవరు రాలేదు?
అవే
మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీలో ఒక్కరు కూడా ఎన్ని కష్టాలు వచ్చినాయో, ఎన్ని బాధలు వచ్చినాయో, ఎన్ని వచ్చినాయో వాళ్ళ వాళ్ళ సమాధానం చెప్పుకొని సర్ది చేసుకుని వాళ్ళ ఇంట్లో ఉన్నారు. కానీ ఏ ఒక్కరు కూడా బయట అడుగు పెట్టలేదు, బయటికి రాలేదు. దాన్ని మనం పెంచుకుంటే పెద్దగానే అయిపోతుంది అండి. వీళ్ళు ఒక పబ్లిక్ ఫిగర్ ఉన్నప్పుడు దాన్ని ఎలా మనం ఎలా చేయాలి, ఏం చేయాలని, ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాలి, ఎక్కడ నెగ్గాలో అక్కడ నెగ్గాలి.
మీరు చాలా తెలివిగా సమాధానం చెప్తున్నారు. ఇండస్ట్రీ వెళ్తుందంటే వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు అని చెప్తున్నారు.
అవును మరి అంతే కదా. వెళ్ళినా కూడా ఇక్కడ
అంటే ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పుడు పెద్దవాళ్ళకి కొంచెం, పెద్దవాళ్ళకంటే డబ్బు ఉన్నాయి కాబట్టి మీరు చట్టాలు చేయండి, వీళ్ళు ఏం తప్పు చేసినా మర్డర్లు చేసినా యాక్సెప్ట్ చేయండి అని అనట్లేదండి.
అదే నేను చెప్తాను, ఎందుకు చెప్తున్నా ఈ మాట, ఎందుకు చెప్తున్నా
కాకపోతే ఒకంత సెలబ్రిటీ హోదాలో ఉన్నప్పుడు వాళ్ళకంటూ స్పెషల్గా ఉంటుంది.
స్పెషల్గా ఇదివరకు ఇచ్చిన టైం ఇప్పటి వరకు ఇచ్చే టైం అదే.
కానీ అందరినీ ఒకే తీరులో ఇబ్బంది పెడుతున్నారన్న ఈ వార్తలు వస్తున్నప్పుడు ఈ టాపిక్ వచ్చింది అంటున్నా నేను.
ఈ ఇక్కడ ఇక్కడ కరెక్టే, అలానేం లేదు. ఇప్పుడు ఈ విషయం సమస్య వచ్చింది కాబట్టి దాన్ని సర్ది చేసుకుంటే బాగుంటుంది. కానీ మేము ఇక్కడ నుండి వెళ్ళిపోదలుచుకుంటున్నాం అంటే దానికి అది కరెక్ట్ కాదు, ఆన్సర్ కాదు అది.
వెళ్ళిపోరండి, ఉంటారు. ఇప్పుడు మద్రాసు ఉందండి, మద్రాసు నుంచి హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్లో చా స్టార్ట్ చేసి చాలా సంవత్సరాలు పట్టింది, ఇండస్ట్రీ నిలబడింది. ఇప్పుడు బాలీవుడ్కి మనమే ఒకంత వెన్నెముక అని చెప్పుకోవచ్చు.
అవును,
ఎందుకంటే అంత పెద్ద పెద్ద సినిమాలు అక్కడ బాలీవుడ్లో స్టోరీ లేవు. పాన్ ఇండియా స్టార్స్ అయినా ఎందుకు అవుతున్నారండి మూవీస్?
ఇప్పుడు బాలీవుడ్లో మూవీసే లేవు, మన సినిమాలే డబ్బు చేసుకుని చూస్తున్నారు
పాన్ ఇండియా స్టార్స్ ప్రభాస్ గారు, లేకపోతే ఇంకా అందరూ ఉన్నారు కదా.
అందరు ఉన్నారు,
ఇప్పుడు పుష్ప ఉన్నారు, మన సైడ్ కన్నా నార్తే బాగా ఆడుతుంది.
నాతో బాగా చూస్తారు అంతే కదా.
ట్రిపుల్ ఆర్ ఉంది, ఇక్కడ కన్నా ముంబైలో అక్కడ అటు సైడ్ పాట్నాలో మంచి మంచి కలెక్షన్స్ వచ్చినాయి.
మేము అదే చెప్తున్నా. ఇప్పుడు
అంటే కొత్త స్టోరీస్ ఇండస్ట్రీలో నెంబర్ వన్ స్టోరీస్ వస్తున్నాయి.
నేను
ఇట్లాంటప్పుడు వీళ్ళందరినీ కూడా ఒక్కలాగే చూసి అందరినీ కావాలని ఇబ్బంది పెడుతున్నారన్న ఈ ధోరణిలో ఆ పాయింట్ వచ్చింది అంటున్నా.
ఎక్కడ ఎప్పుడు ప్రభుత్వం అయితే ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. ఒక రేవతి విషయంలో allu arjun గారికి
ఇప్పుడు ఇబ్బంది పెట్టారు అంటే ఇప్పుడు నిజంగానే డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ పాయింట్ పెట్టుకుని వాళ్ళు ఇబ్బంది పడతారు కదా.
ఇబ్బంది ఎక్కడ పెట్టారు? ఇప్పుడు చేసిన తప్పును మీరు సర్ది చేసుకోండి అని చెప్పారు. దాని గురించి మనకు వాళ్ళే ఎదుటి banny దానికి allu arjun గారు ప్రెస్ మీట్ పెట్టి దాన్ని ఇంకా అందరు పబ్లిక్ విషయం చేసిండు. సైలెంట్గా ఉంటే సమస్య ఉండదు కదా, వస్తుంది ఈ టూ త్రీ డేస్లలో ఈ సమస్య అంతా క్లియర్ అయిపోతుంది.
రైట్, అదే ఇన్వెస్టిగేషన్ కూడా జరిగినట్టుగా తెలుస్తుంది.
రెండు రోజులల్లో ఇదంతా సాల్వ్ అయిపోతుంది.
సో తప్పు జరిగితే
ఇక pushpa two హ్యాపీగా సినిమా చూసుకుంటు అందరూ.
ఎస్
రెండు రోజులలో సమస్య సాల్వ్ అయిపోతుంది.
రైట్.
ఓకే,
సో జరిగిన ఇబ్బంది ఏదైతే ఉందో రేవంత్ గారి కుటుంబానికి మాత్రం తీరని లోటే, నో డౌట్. మనం ఎంత చెప్పినా ఎంత మాట్లాడినా, పది రోజులు చెప్పినా వంద రోజులు చెప్పినా మనం అది ఫిల్ చేయలేము. కానీ తప్పు జరిగింది లేదు అనేది కోర్టు, ఎందుకంటే ఇద్దరు కూడా రెండు రకాలుగా చెప్తూ ఉన్నారు. వాస్తవం ఏంటి అనేది మధ్యలో మనం మాట్లాడడానికి కూడా అది it is in the limit of court actually. కానీ ఇబ్బంది పడుతున్నారు కదా, ఇండస్ట్రీ పోతుందా లేదా అనే దానికి మీ వెర్షన్ మీరు చెప్పారు. సో ఓకే, మనం మళ్ళీ మాట్లాడదాం.
డెఫినెట్.
సో ఇది వ్యూవర్స్ చూసారు కదా, ఇమ్మడి సతీష్ గారు ప్రస్తుతం ఉన్న నేపథ్యంలో సినిమా ఇండస్ట్రీ టాలీవుడ్ ఏదైతే ఉందో మంచి ఎదుగుదల ఎదుగుతూ ఎదిగిన సందర్భాల్లో ఇప్పుడున్న గడ్డు పరిస్థితులు telangana లో ఉన్నాయంటున్న వార్తల వెనుక I mean పెద్ద హీరోలు ఇబ్బంది పడుతున్నారు, ఈ నేపథ్యంలో ఆంధ్రాకి వెళ్తుందా అంటే వెళ్ళొచ్చు అనే సానుకూలమైన ఆన్సర్ అయితే సార్ కూడా చెప్పారు. Because వాళ్ళ ఇంట్రెస్ట్ అనేది ఎస్ ఆబ్వియస్లీ. సో మీరేమనుకుంటున్నారు కమెంట్ సెక్షన్లో తెలియజేస్తారనుకుంటే సెలవు తీసుకుంటాం. బాయ్.